హాయ్ హలో నమస్తే, welcome to it's me trader ఛానల్కి. ఇప్పుడు టైం చూసుకుంటే కనుక 6:50 PM అయితే అవుతుంది. మార్నింగు ఒక 3 ట్రేడ్స్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఆ ట్రేడ్స్ చేసిన తర్వాత మనకి లాస్ వచ్చిందా ప్రాఫిట్ వచ్చిందా అనేది అయితే చూద్దాము. ముందుగా మనం ట్రేడింగ్ వ్యూలోకి అయితే వెళ్దాం. సో ట్రేడింగ్ వ్యూలోకి వెళ్ళిన తర్వాత ఈరోజు డేట్ వచ్చేసి, ఈరోజు డే వచ్చేసరికి మండే అనమాట. సో మనకి ఎక్స్పైరీకి, నిఫ్టీ ఎక్స్పైరీకి 2 డేస్ అయితే టైం ఉందన్నమాట, 3 డేస్ అయితే టైం ఉంది. సో మండే మనకి సెన్సెక్స్లో ట్రేడ్ చేసుకోవచ్చు, రెండు నిఫ్టీలో కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. ప్రీమియమ్స్ అనేవి మనకి దగ్గరలోనే ఉంటాయి అనమాట. అమౌంట్గా మన దగ్గర ఉన్న 10,000 అమౌంట్కి దగ్గరలోనే ఉంటాయి. అయితే మార్కెట్ ఈరోజు ఏం జరిగిందంటే, మార్కెట్ గ్యాప్ అప్ అయితే ఓపెన్ అయింది. మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత యాక్చువల్గా క్లోజింగ్ డే యొక్క పాయింట్ దగ్గరికి వచ్చి మార్కెట్ అక్కడి నుంచి ఒక రివర్సల్ అవుతుంది అనమాట. సో న్యాచురల్గా జరిగే పద్ధతి. అయితే మార్కెట్ అనేది ఫస్ట్ క్యాండిల్ ఒక రెడ్ క్యాండిల్తో ఓపెన్ అయింది. సో ఓపెన్ అయిన తర్వాత ఇంకొక రెడ్ క్యాండిల్ అయితే పడింది. సో పడిన తర్వాత మార్కెట్ నేను పిఈ సైడ్ అయితే ఒక ఎంట్రీ అయితే తీసుకోవడం జరిగింది. సో ఎంట్రీ తీసుకున్న తర్వాత మార్కెట్ మళ్ళీ రివర్సల్ అయితే అయ్యిందనమాట. సో రివర్సల్ అయ్యి మళ్ళీ వచ్చి ఇక్కడే స్టాండర్డ్ అయింది. సో మార్కెట్ మొత్తం కూడా చూసుకుంటే ఈరోజు ప్రీమియం డికే అయితే అయ్యింది. అలాగే మార్కెట్ సైడ్ వేస్లో ఉంది. ఎక్కడ చూసుకున్నా సరే మనకి ప్రీమియం అయితే ఇంక్రీజ్ అయితే అవ్వలేదు. సో ఫస్ట్ ట్రేడ్లో నాకు ఒక 600 అలా లాస్ వచ్చింది. అండ్ సెకండ్ ట్రేడ్లో ఆ లాస్ని 600 లాస్ని రికవర్ చేసి ఒక 200 వరకు వెళ్ళినట్టుంది. సో దాని తర్వాత ఏం జరిగిందంటే మార్కెట్ మళ్ళీ రివర్స్ అయ్యి ఒక 200 నేను స్టాప్ లాస్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఎన్నో పాయింట్లు ఇవ్వలేదు, నేను ఒక 3-4 పాయింట్స్ కంటే ఎక్కువైతే ఇవ్వలేదన్నమాట. 200 లాస్ అయితే వచ్చింది. సో ఆ లాస్ని యాక్సెప్ట్ చేశాను. 800 లాస్ అయితే వచ్చింది. దాని తర్వాత లాస్ట్ ట్రేడ్ ఒకటి చేశాను అనమాట. సో అది కూడా మనకి ఫెయిల్ అయితే అయిందనమాట. స్టాప్ లాస్ని అయితే హిట్ చేసింది. సో అది కూడా ఒక 200 రూపీస్ అయితే లాస్ వచ్చింది. టోటల్గా చూసుకుంటే 1000 రూపీస్ అయితే ఈ రోజు అయితే నాకు లాస్ వచ్చింది. సో లాస్ట్లో ఏదో కమ్యూనిటీలో జస్ట్ ఒక ట్రేడ్ అయితే తీసుకున్నాను, అది ఎలా ఉంటుందో చూద్దామని. సో ఆ ట్రేడ్లో 200 వరకు వెళ్ళింది. అండ్ అది ఎగ్జిట్ అయితే అయ్యాను అనమాట. 90 రూపీస్ 70 రూపీస్ దగ్గర ఎగ్జిట్ అయితే అయ్యాను. సో మనకి అది పక్కన తీసేస్తే 1000 రూపీస్ అయితే ఈరోజు మనకి లాస్ వచ్చింది. సో ఈ లాస్ కూడా నాకు చెప్పాలంటే యాక్సెప్టబుల్ లాస్ అనమాట. సో నేను పిఈ సైడు మార్కెట్ డౌన్ అవుతుంది అనుకున్నాను, అలాగే పిఈ సైడ్ ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్న తర్వాత మార్కెట్ రివర్సల్ అయింది. రివర్సల్ అయిన తర్వాత నేను ఒక స్టాప్ లాస్ అయితే పెట్టుకున్నాను. ఆ స్టాప్ లాస్ అయితే మార్కెట్కి అయితే ఇచ్చేసాను. సో లాస్ట్ మంత్ చూసుకుంటే కనుక నేను ఓవరాల్గా stop loss return market reverse అయినప్పుడు నేను తీసుకున్న మార్కెట్ కంటే, నేను తీసుకున్న వే కంటే మార్కెట్ రివర్స్ అయినప్పుడు దాదాపు 7,000 వరకు లాస్ వచ్చాను. ఒక్క రోజులో లాస్ చేశాను. కానీ ఈసారి నేను తీసుకున్న 3 ట్రేడ్లు అలాగే ఆ లాస్ అమౌంట్ కూడా 1000 రూపీస్లోనే ఉంది. అలాగే 3 ట్రేడ్స్ మాత్రమే చేశాను. అదే లాస్ట్ మంత్లో చూసుకుంటే కనుక 21 ట్రేడ్స్ అయితే చేశాను. 7,000 వరకు అయితే లాస్ అయితే అయ్యాను అనమాట. సో ఇప్పుడు మీకు యాప్లోకి వెళ్ళి మీకు ప్రూఫ్ అయితే చూపిస్తాను, సో చూడండి. సో ఇది వచ్చేసరికి ధన్ యాప్ అనమాట. ఇందులో మనకి ఆర్డర్స్లోకి వెళ్ళి చూసుకుంటే ఇక్కడ మనకి 957 రూపీస్ అయితే లాస్ ఉంది కదా. ఇందులో ఫస్ట్ ట్రేడు 150 క్వాంటిటీ అని ఉంది. అంటే నిఫ్టీలో తీసుకున్నాను, ఒక క్వాంటిటీ 75 క్వాంటిటీ ఇస్తాడు కాబట్టి రెండు సార్లు ఎంట్రీ తీసుకున్నాను. ఫస్ట్ ఎంట్రీ 600, అలాగే ఎంత ఉంది, సెకండ్ ఎంట్రీ 735 లోపు, రెండు కలిపి 735 లోపు అయితే స్టాప్ లాస్ అయితే ఇచ్చానమాట. సో రెండో ఎంట్రీ సెల్ సైడ్ తీసుకున్నాను, మార్కెట్ అప్ సైడ్ వెళ్తుందని. సో అప్ సైడ్ వెళ్తున్నప్పుడు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎక్కడ ఎంట్రీ తీసుకున్నాను అనేది. సిఈ సైడ్ చెప్తున్నాను మీకు. సిఈ సైడు నేను ఈ క్యాండిల్ అనుకుంటాను, సారీ ఈ క్యాండిల్ ఎక్కడ ఎంట్రీ తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత మార్కెట్ 377 రూపీస్ వరకు వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి మార్కెట్ అనేది రివర్స్ అయిందనమాట. సో రివర్స్ అయినప్పుడు నేను ఈ క్యాండిల్లో ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట. సో ఇక్కడ వరకు పెట్టుకున్నాను, ఈ క్యాండిల్ని అయితే నాకు టచ్ అయ్యి ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట. సో దీని ద్వారా నేను 200 మార్కెట్ చూసుకుంటే ఎక్కడ అలా అంత సైడ్ వేస్లో ఉంది. మార్కెట్ ఒకసారిగా రివర్స్ అయింది. ఇందులో ప్రీమియంలో రివర్స్ అయింది. ప్రీమియంలో రివర్స్ అయినప్పుడు మార్కెట్ ఎంత పడుతుందో మనం చెప్పలేం, మన అమౌంట్ మొత్తం కూడా తినేయచ్చు. ఇదంతా డికే అనమాట. సో ఇది సెల్లర్స్కి మాత్రమే యూజ్ అయ్యే మార్కెట్, బయర్స్కి ఎక్కడా కూడా ఉపయోగం లేని మార్కెట్ అనమాట. సో నేను చిన్న లాస్ని అయితే మాత్రం తీసుకొని ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట. సో నాకు అర్థమైంది, మనం అనుకున్న వేలో మార్కెట్ వెళ్ళనప్పుడు దాని అర్థం సైడ్ వేస్లో ఉందని అర్థం అనమాట. సో నేను తీసుకున్న ఎంట్రీస్ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ మార్కెట్ ఎప్పుడైతే ప్రీమియం డికే ఉందో పెద్ద పెద్ద రెడ్ క్యాండిల్స్ అయితే పడి మనకి లాస్ అయితే ఇచ్చింది. అదే నేను స్టాప్ లాస్ పెట్టకపోయి ఉంటే కనుక ఈరోజు నా యొక్క అమౌంట్, నేను ఇన్వెస్ట్ చేసిన అమౌంట్, అలాగే నేను 3, 4, అలాగే నేను 4000 వరకు సంపాదించిన అమౌంట్ కూడా నేను ఈరోజు లాస్ అయితే అయిపోతుంది అనమాట. సో మొత్తానికి ఈరోజు 957 ప్లస్ 200 రూపీస్ అయితే మార్జిన్ అయితే పడిందనమాట. సో ఇది నేను ఈరోజు లాస్ అయిన అమౌంట్ అనమాట.